ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కుక్కలకు లెక్కుంటుంది, మొక్కలకు లెక్కుంటుంది, మేకలకు లెక్కుంటుంది, గొర్రెలకు లెక్కుంటుంది, అగ్గిపెట్టెలో ఎన్ని పుల్లలు ఉంటాయో లెక్కుంటుంది, సబ్బు బిల్ల ఎంత వెయిట్ ఉంటుందో లెక్కుంటుంది. పదకొండు వందల నలభై పులులు ఉన్నాయి ఈ దేశంలో. పులులు అంతరించిపోతున్నాయి, పులులను కాపాడాలని లెక్కుంటుంది. కానీ ఈ దేశంలో చెమటను, రక్తాన్ని కన్నీరుగా వేసి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని చెమటగా మారుస్తున్న బీసీల జనగణన చేయట్లేదు ఈ ప్రభుత్వాలు. బీసీలను మేము ఒకటే అంటున్నాం, బీసీల కోరిక ఏమిటి? చిన్న కోరిక, మేము ఎంతమందిమో లెక్క పెట్టండి అయ్యా అంటున్నాం. మేము ఎంతమందిమో లెక్క పెడితే మాకంత వాటా దక్కుద్ది అంటున్నాం. కుక్కల్ని లెక్క పెడతారు, మొక్కల్ని లెక్క పెడతారు. బీసీలు ఈ దేశం కోసం బీసీఏ సేవా కులాలు, బీసీబీ చెమట కులాలు, బీసీడీ ఉత్పత్తి కులాలు, ఇవన్నీ కూడా ఈ దేశం కోసం, రాష్ట్రం కోసం పనిచేస్తే మేము ఎంతమందిమో లెక్క కట్టమంటే మీకు చేతనైతలేదు.